మణిపూర్లోని కాంగ్ పోక్పి జిల్లాలో పలుచోట్ల భద్రతా దళాలకు కుకీ తెగల వారికి మధ్య జరిగిన ఘర్షణల్లో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. మహిళలు, పోలీసులు సహా నలభై మందికి పైగా గాయపడ్డారు. ముప్పై ఏళ్ల లాల్ గౌతాంగ్ అనే వ్యక్తి మృతి చెందినట్లు గుర్తించారు. కీథెల్మాల్చి ప్రాంతంలో అతడు గాయపడగా ఆస్పత్రికి తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపు మేరకు మణిపూర్లో ప్రజా రవాణాను పునరుద్ధరించాలని అధికారులు యత్నించారు. ఇందులో భాగంగా కాంగ్పోక్పి ప్రాంతంలో పలు ప్రభుత్వ బస్సులను నడిపేందుకు యత్నించగా కుకీ మిలిటెంట్లు పెద్ద బండరాళ్లు, చెట్లను అడ్డుగా పెట్టి అంతరాయం కలిగించారు. అనంతరం బస్సులపై రాళ్లు రువ్వారు. పలు ప్రైవేట్ వాహనాలకు నిప్పంటించారు. వారిని చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. ఈ ఘటనలో పదహారు మంది కుకీ ఆందోళనకారులు గాయపడగా వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. వివిధ చోట్ల జరిగిన ఘర్షణల్లో ఇరవై ఏడు మంది భద్రతా సిబ్బంది గాయపడ్డట్టు అధికారులు తెలిపారు. ఆందోళనకారుల ముసుగులో పలువురు మిలిటెంట్లు కాల్పులకు పాల్పడినట్లు చెప్పారు. తక్కువ సంఖ్యలో ఉన్న భద్రతా సిబ్బంది వారిని సమర్థంగా నిలువరించినట్టు తెలిపారు. ప్రజా రవాణా పునరుద్ధరణను వ్యతిరేకిస్తూ శనివారం అర్ధరాత్రి నుంచి కుకీ వర్గం ప్రాంతాల్లో ఆ తెగ ప్రజలు నిరవధిక బంద్కు పిలుపునిచ్చారు.